గారిని పూలమాలతో సత్కరిస్తారని కోరుతున్నాను.
రాక్షసరాజస్య సర్వలక్షణయుక్తత, అన్ని లక్షణములు వీళ్ళ ఉన్నాయి. రూపముంది, ధైర్యం ఉంది, తేజస్సు ఉంది, అన్ని గొప్ప తేజస్సు ఉంది వీడు. నిజంగా వీడు ఈ పరస్త్రీని చెరబెట్టడం అనేటువంటిది లేకపోతే వీడు దేవలోకాధిపతి అయి ఉండేవాడని చెప్పి హనుమంతుడు ఆశ్చర్యపడ్డాడు రావణాసురుడు గురించి. రావణాసురుడు కూడా చూశాడు, వీడు ఆ నందీశ్వరుడు ఏమిటి, నన్ను ఆ రోజు శపించాడే నందీశ్వరుడు వాడై ఉండొచ్చా? ఏ ప్రహస్త కనుక్కో, వాడు ఎవడో కనుక్కో అన్నాడు. మంత్రుడైన ప్రహస్తుడు అడిగాడు, ఎవరైనా నువ్వు నిజం చెప్పు, నిన్నేమను నిజం చెప్పమన్నాడు. అయ్యా నేను అలా ఎవరి దూతను కాదు, నేను శ్రీరాముడి దూతను, సీతమ్మను చూడటానికి వచ్చాను, నన్ను మీరు బంధించి తీసుకొచ్చారు. మీ రావణాసురుడు చాలా గర్వంగా మాట్లాడుతున్నాడు, కాబట్టి శ్రీరాముడు చాలా గొప్పవాడు, ఆశ్రిత వత్సలుడు, ఇప్పటికైనా మీ రావణాసురుడు ఆయన శరణ పెడితే ఆయన బతికిపోతాడు మీ రావణుడు, ఓ రావణ అని చెప్పి దినమని చెప్పి హితాన్ని ఉపదేశించాడు. రావణుడు కోపం వచ్చింది, నువ్వెవరు నాకు హితం చెప్పడానికి, ఏయ్ వీడిని చంపారండి అన్నాడు. చంపేయండి ఈ వానరుని, నాకు హితం చెప్తారు వీడు, చంపమనేటప్పటికీ విభీషణుడు అన్నా దూతను చంపకూడదు, మనము దూతను చంపడం రాజధర్మం కాదు, ఏదైనా అవమానించడం కొంచెం కావాలి. చెప్పారు నువ్వు కూడా సరే పోనీ వాడి వారి ప్రకారం పోదాం అని వానరులకు వాళ్ళ.
ప్రారంభం నుంచి చిట్ట చివరి వరకు ఆంజనేయుడు ఏమేమి చేశాడో అదంతా కూడా చాలా అద్భుతంగా మా ఆశ్రమ ఆస్థాన పండితులు చీమకుర్తి వెంకటేశ్వరరావు గారు చాలా చక్కగా వివరించినారు. ఆంజనేయ స్వామి తన ప్రశంసను తాను చేసుకోలేదు. ఎన్ని కార్యములు చేసినా అద్భుతంగా అన్నింటినీ చక్కబెట్టాడు. కానీ తన ప్రశంస రాముని ముందు చేసుకోలేదు. ఎప్పుడైనా సరే సేవకుడుగా ఉన్నటువంటి వాడు యజమాని ముందు తన ప్రశంసను చేసుకోకూడదు. చేసుకుంటే వాళ్ళు ఒక్కొక్కప్పుడు సంతోషించవచ్చు, ఒక్కొక్కప్పుడు వాళ్ళ యొక్క మనస్సు మారిపోయి వీడి ఉత్కర్షను చెప్తున్నాడు అని వాడు మరో రకంగా మారిపోవచ్చు. అందుకని యజమాని దగ్గర ఎప్పుడూ కూడా తన ప్రశంస, తన గొప్పతనాన్ని, తాను ఇది చేశాను, నేను అది చేశాను అని చెప్పుకోకూడదు. ఇది మామూలుగా అందరూ ఎవరైనా సరే యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక్కొక్కప్పుడు వీళ్ళ యొక్క గొప్పతనాన్ని అది దాన్ని సమ్మానించవచ్చు, లేదా తిరస్కరించవచ్చు, లేదా వాడిని అరే ఇంత గొప్పగా తనని గురించి చెప్పుకుంటున్నాడని వాడిని అనగదొక్కవచ్చు కూడా. మానవ స్వభావం ఏమిటంటే అనగదొక్కడానికే అందరూ ప్రయత్నం చేస్తారు. ఎవడో ఒక్కడు గొప్ప గొప్పవాడు తెలుసుకుంటాడు. కాబట్టి ఎప్పుడూ కూడా ఎప్పుడు దీంట్లో తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇది సామాజికమైనటువంటి వ్యవస్థ. మరొకటి దీంట్లో ఆత్మానాత్మలను, జీవాత్మ పరమాత్మలను తెలుసుకోవడానికి చాలా సాధనలు చెప్పబడి ఉన్నాయి. ఇప్పుడు మనందరికీ ఆత్మ అంటే ఏంటో తెలియదు, తెలుసా అండి? ఎవరికి తెలియదు. కానీ అక్కడికి వెళ్ళి ఆ ఆత్మను తెలుసుకోవాలి సాధన ద్వారా. ఎన్ని ఆటంకములు వచ్చినాయి ఆంజనేయ స్వామికి? ప్రారంభంలోనే మైనాకుడు వచ్చాడు, సురస వచ్చింది, ఇంకేదో వచ్చింది, ఛాయాగ్రహి వచ్చింది, లంకిని వచ్చింది. వీళ్ళందరినీ అంటే ఇటువంటి సంకటములను దాటి సాధకుడు ముందుకు వెళ్ళాలి. వెళ్ళి అక్కడ కూడా సులభంగా ఉంటుందా అంటే అంత సులభమేమీ కాదు. వాడు ఆరు గంటలకు ఒకసారి చీకటి పడిన తర్వాత చిన్న సూక్ష్మదర్శి అయ్యో అవ్వాల. ఏమవ్వాలా?
సూక్ష్మ రూపధారి.
సూక్ష్మదర్శిగా అంటే ఆత్మ ఇట్లా బహిప్రదేశంగా కనిపించదు. అంటే సూక్ష్మాత్ సూక్ష్మం పరమాత్మ తత్వం నస్థూల దృష్ట్యా ప్రతిపత్తుమరాసి అని మనకు ఉపనిషత్తులు చెప్పాయి. అది సూక్ష్మంగా గ్రహించి ఆ శరీరాన్ని సూక్ష్మం చేసి రాత్రిపూట అంటే ఇతర విషయ ప్రపంచాన్నంతా కూడా చీకటిగా మలచి ఆత్మప్రకాశాన్ని పెట్టుకొని నువ్వు ఆ ఆత్మను వెతకాలి. అప్పుడు వెతికితే వెతక్క వెతక్క ఎన్నో వెతలు పడితే అప్పుడు సీతమ్మ వారు అనే ఆత్మ కనిపిస్తుంది.
అని మనకు పెద్దలు ఈ విషయంలో చెప్పినారు. కాబట్టి సీతమ్మ వారిని వెతకడం, సీతమ్మ వారి దగ్గరికి ఒక నిశ్చయాభిప్రాయానికి రావడం కూడా ఒకటి ఉన్నది. ఉదయము లేచిన తర్వాత రావణుడు సీతమ్మ వారి దగ్గరికి వచ్చాడు. అప్పుడే ఆంజనేయ స్వామి నిర్ధారణ చేసుకున్నాడు, ఆ ఈమె సీతమ్మవారు. అంతదాకా నిశ్చయం లేదు. అది ఎవరైతే కోరుకొని తీసుకొచ్చాడో అతని ద్వారానే ఆ మాటలు విన్న తరువాత అప్పుడు సీతమ్మను నిర్ధారణ చేసుకున్నాడు. అప్పుడు మరి లంకలో రామాయణం ఏమండి రామాయణం చెప్పాడు. అప్పుడు ఆమె విన్నది. అప్పుడు మళ్ళీ మరి కొంత భయపడింది కూడా. అట్లా తన యొక్క ఆమె ఆంజనేయ స్వామి అన్నాడు, ఇంత కష్టపడుతున్నావు కదమ్మా, ఇంతమంది రాక్షసుల మధ్యలో నా భుజం మీద ఎక్కించుకొని నేను చిటికలో తీసుకొని వెళ్తా రాముడి దగ్గరికి అన్నాడు ఆంజనేయ స్వామి. కానీ నాకు తెలిసి నేను పరపురుషుణ్ణి తాకను, ఎంత కష్టమైనా అనుభవిస్తా, కానీ అమ్మా అందులో రాముడు అంత పెద్ద వీరుడు శూరుడు ఎన్నెన్నో చెప్తుంటారు కదా, అవన్నింటినీ కాదని నీతో వస్తే రాముడి యొక్క ప్రతాపం ఎక్కడొస్తుంది, ఎక్కడ తెలుస్తుంది? కాబట్టి రాముడే రావాలి, రాముడే నా కష్టాలను తీర్చాలి, తనతో తీసుకొని వెళ్ళాలి అని ఆమె నిశ్చయంగా చెప్ప. మనటువంటి వాళ్ళమైతే ఈ కష్టాల కష్టాలన్నీ ఎక్కడ పెడతాం ఆంజనేయ స్వామి, నన్ను ఎక్కించుకో తీసుకో అని అనేవాళ్ళమేమో. కాబట్టి ఆమె అలా అనాలే, అది నిష్ఠ. కాబట్టి అటువంటి నిష్ఠను సీతమ్మ వారు మనకు చూపించినారు. ఆంజనేయ స్వామి దాసభావాన్ని అక్కడ రావణుని యొక్క మహాసభలో ఆయన ఏం చెప్తాడు తెలుసా? దాసోహం కోసలేంద్రస్య అని చెప్పి తనను గురించి రాముని యొక్క దాసుణ్ణి అని చెప్పుకున్నాడు. నా వంటి వాళ్ళు నేను ఒకటే కాదయ్యా, నా వంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు అని చెప్పాడు. అంటే చెప్పాలి తప్పదు, ఆయన వంటి వాళ్ళు ఎవరు లేరు నిజంగా. ఉన్నారు ఎవరన్నా? కానీ అక్కడ ఎందుకు చెప్పాడు అబద్ధం? అబద్ధం కాదది, శత్రువుల మనస్సులను భయపెట్టడం కోసం అది చెప్పాడు, చెప్పాల్సిందే, దాంట్లో తప్పు లేదు.
కాబట్టి ఆంజనేయ స్వామి శత్రుపక్షంలో వాళ్లకు భయంకరమైన వాడు, మిత్రపక్షం వాళ్లకు అమితమైన ప్రేమాస్పదుడు. అది అందుకే ఆంజనేయ స్వామిని ఉపాసన చేస్తాం మనం. అటువంటి ఆంజనేయ స్వామికి ప్రణామాలు అర్పిస్తూ మరి ఇంతటితో సెలవు. రేపు మళ్ళీ మనం యుద్ధకాండ తెలుసుకుందాం. ఇంకా మనకు మిగిలింది
రేపు ఎల్లుండి యుద్ధకాండ.
మూడు రోజులు. రే ఇవాళ షష్ఠి, రేపు సప్తమి, అష్టమి.
మహితమంగళం మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేంద్రాయ మందహాసదాసభూషణాయ వాసనాది వినుత సర్వరామంగళం. రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారుకుంకుమోపేత చందనానుచర్చితాయ హారకనక శోభితాయ భూరిమంగళం. రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ కాకుమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజా గురువరాయ భవ్యమంగళం. రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అంగజావాహనాయ సతులమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సూక్ష్మచిత్తకామితాయ శుభమంగళం. రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామదాస మృదుల హృదయ తామర నివాసాయ స్వామి భద్రగేశ్వరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం.
మంగళకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనం శుద్ధ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ నామ ఉచ్చరా జన్మాచే సార్థక కరా. నామస్మరణే మునిజన తరలే తారక మంత్ర స్మరా. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. హరినామాचा प्रताप पाहा सांगेन मी दाखिला. नामस्मरणे करिता ध्रुव अटल पद पावला. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ.